ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
ఈ గంటల్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎవరు గెలిచే అవకాశం ఉన్నాయి? ప్రస్తుతం అంత మాట్లాడడానికి ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, 3 నెలలుగా మీరు చాలా విస్తృతంగా పర్యటించారు, చాలా సమస్యలు కూడా గుర్తించారు.
నమస్తే.
మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత అసలు ముఖ్యంగా ప్రజల నుంచి ఎటువంటి ఆదరణ వచ్చింది, ఈ ఎన్నికలకు సంబంధించి ఏం చెప్తారు?
చాలా మంచి ఆదరణ వచ్చింది. ఈ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి స్వచ్ఛందంగా క్యాడరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారు. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే జగనన్న పాలనలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందినాయి. సంక్షేమ పథకాలే శ్రీరామ రక్షలాగా మనం ముందుకెళ్తున్నాం. తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భారీ మెజార్టీతో నేను గెలుస్తాను. ఇక్కడ నియోజకవర్గ ప్రజల దీవెనలు, చల్లని ఆశీస్సులతో నేను గెలుస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఎన్టీఆర్ జిల్లాలోనే మొట్టమొదటి గెలిచే సీటు పశ్చిమ నియోజకవర్గం అంటూ కూడా మీ యొక్క నియోజకవర్గం ప్రజల నుంచి స్పందన అయితే వస్తుంది. ముఖ్యంగా ఏ అమ్మని అడిగినా, ఏ తాతని అడిగినా మా లోకల్ ఎమ్మెల్యే, మా పెద్ద కుమారుడు ఆసిఫ్ అంటే ఎంత ఆదరణ. ఈ 3 నెలల్లో మీరు ఏం సంబంధించుకున్నారు?
ప్రజల ఆశీస్సులు, ఆ దేవుడి దీవెనలు నాకు చల్లగా ఉన్నాయి. తప్పకుండా అందరితో మమేకం అవుతా, అందరితో కలిసిమెలిసి ఉంటా. నేను స్థానికుణ్ణి, నాకు అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కావాలి నాకు. అందరూ నాకు వాళ్ళ యొక్క దీవెనలు కావాలని చెప్పేసి నేను వాళ్ళందరికీ అందరి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది.
కూటమి అభ్యర్థి అయినా కూడా ఆయన వెంట జనం అసలు లేరు, మీరు మాత్రం కేవలం సింగిల్గా వస్తున్నారు. అయినా కూడా మీ వెంట అభిమానులు కానీ మీ సైన్యం కానీ చాలా ఎక్కువ మంది వస్తున్నారు. అవతల వైపు ఆర్థిక బలమైన వ్యక్తి డబ్బులు కూడా ఇప్పుడు ఎక్కువగా పంచుతున్నారంటే ప్రచారం జరుగుతుంది. ఏం సార్, ఎలా ఉండబోతుంది? డబ్బులు పెంచినంత మాత్రాన గెలిచే అవకాశం ఉంటాయా?
డబ్బు అన్ని చోట్ల పనిచేయదు. ప్రజాభిమానం కావాలి, ప్రజా ఆదరణ కావాలి, ప్రజల్లో కలుపుకుపోయే నాయకుడు కావాలి. కానీ ఏదో సూటు బూటు వేసుకొని రోడ్ షోలు చేసుకుంటూ ర్యాంపుల మీద నడిచినట్టు కాదు, కొండల మీద ఎక్కాలని చెప్పండి. కొండల మీద ఎక్కి మొత్తం ప్రజల ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్ళాలి. అప్పుడే ఆదరణ లభిస్తుంది. అంతేగాని ఓన్లీ డబ్బు జల్లుకుంటూ పోతే, డబ్బు విసురుకుంటూ పోతే ఆదరణ రాదు. డబ్బున్నంత మాత్రాన ఆదరణ ఉండాలని లేదు. ప్రజల్లో మమేకం అవ్వాలి, ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగాలి. అలాగే ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవాలి. కానీ రోడ్ షోలు చేయడం కాదు. మేము ప్రతి గడపకు వెళ్ళాం. జగనన్న ఏదైతే మాకు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలకు అనుగుణంగా ప్రతి గడపకి వెళ్ళి సమస్యలు తెలుసుకొని మేమేమైతే పనులు చేశామో అవి వివరిస్తూ ముందుకెళ్ళాం.
ముఖ్యంగా ఈ 3 నెలల్లో మీరు విస్తృతంగా పర్యటించారు, సమస్యలను గుర్తించారా? ఇంకా ఏ విధంగా ఈ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పదం ముందుకు వెళ్ళబోతుంది?
అన్ని విధాలుగా పశ్చిమ నియోజకవర్గంలో చాలా వరకు కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. ఏదైనా చిన్న చిన్న పనులుంటే, లేకపోతే ఈ ఒక స్టేడియం ఒకటి ఉంది, ఆ స్టేడియం కూడా వైఎస్ఆర్సీపీ హయాంలోనే పూర్తి చేస్తాం. అలాగే ఒక రోడ్లు మార్గాలు ఉన్నాయి కొన్ని, అలాగే ఇళ్ల పట్టాలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ వెంటనే జగనన్న ముఖ్యమంత్రి అవ్వగానే వెంటనే మళ్ళీ ఆ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ముందుకెళ్తాం.
మీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? మూడే మూడు రోజుల సమయం, ఈ 3 రోజులు మీరు ఏ విధంగా అంటే ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్తే ఏం చెప్తారు?
నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను, నేను మీకు నిత్యం అందుబాటులో ఉంటా, స్థానికుడిని, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఏదో ఎక్కడి నుంచో వచ్చి ఏదో గ్రాఫిక్ చూపించి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి మాయ మాటలు చెప్తున్నారు. ఆ మాయ మాటల్లో పడకండి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఇలాంటి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలకి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా 600 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. మరి మర్చిపోబాకండి, చంద్రబాబు నాయుడు ఫోటోస్టాట్ ఈయన మాటలు అస్సలు నమ్మబాకండి. అంతేగాని ప్రజల్లో ఉండే నాయకుడు కావాలి, ప్రజా సమస్యలు తెలుసుకునే నాయకుడు కావాలి, మనకు స్థానికుడు కావాలి. ఎక్కడో ఢిల్లీ నుంచి ఏదో డబ్బు ఉంది కదా అంటే ఆ డబ్బు ఇచ్చే డబ్బు ఆ పూటకు పనికి వస్తుంది కానీ 5 సంవత్సరాలు పనికిరాదు. కానీ జగనన్న ఇచ్చే సంక్షేమ పథకాలు 5 సంవత్సరాలు పనికొస్తాయి. మరి గుర్తుంచుకోండి, ఆయన ఎంత ఇచ్చినా సరే ఆ పూటకే పనికొస్తాయి కానీ 5 సంవత్సరాలు పనికొచ్చేవి మన సంక్షేమ పథకాలే. ఒక బిడ్డలాగా, ఒక అన్నలాగా, ఒక మేనమామలాగా జగనన్న అనేక పథకాలు ఇస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. ఆయనకి ప్రజల ఆశీస్సులు, ఆ చల్లని దీవెనలు, దేవుడి చల్లని దీవెనలు ఉంటాయని చెప్పేసి నేను మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఆసిఫ్ గారిని గెలిపిస్తే ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు, లోకల్లో ఉంటారంటూ కూడా ముఖ్యమైన మీ నుంచి వస్తున్న ఆదరణ. ఆయన గెలిస్తే అసలు ఎక్కడ ఉంటారో కూడా తెలియని పరిస్థితి, ఎవరు తలుపు తట్టలో కూడా తెలియని పరిస్థితి. ఈ నినాదమే మీకు గెలుపుకు ముందు నాంది కాబోతుందా?
కరెక్ట్, అది నేను ఇక్కడే స్థానికంగా ఉంటా. ఆయనకైతే గూగుల్లో ఎత్తుకోవాలి, ఆయనకైతే గూగుల్లో ఎత్తుకుంటా ఉండాలి. నేనైతే స్థానికంగా ఉంటా, ప్రతి సందులో ఉంటా, ప్రతి ప్రజల్లో ఉంటా, నేను ప్రతి చోట కలుస్తా. ముఖ్యంగా నేను స్థానికుడిని, లోకల్లోనే ఉంటా, ప్రజల్లో మమేకమవుతా, ప్రజల సమస్యలు నా సమస్యలుగా భావించి ముందుకెళ్తా. చేసే పనులే చెప్తా, చెయ్యని పనులు చెప్పను, గ్రాఫిక్స్ చూపించను, నిజస్వరూపంగా ముందుకెళ్తా. ప్రజలకి ఏదైతే మేము చేస్తామో అదే చెప్పి ముందుకెళ్తాం. మా మేనిఫెస్టో కూడా ఏదైతే చేస్తామో అదే చెప్పాం. వాళ్ళ మేనిఫెస్టో లాగా అన్నీ ఆల్ ఫ్రీ మేనిఫెస్టో కాదు మాది, చెయ్యగలిగినవే చెప్తాం మేము.
ఫైనల్లీ చెప్పండి సార్, ఇక్కడ కార్పొరేట్ స్థాయి నుంచి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళారు, రేపు మంత్రి స్థాయిలో కూడా ఆయన ఉండిపోయే అవకాశం ఉంది. అంటే రెండో మంత్రివర్గంలో కానీ మొదటి మంత్రివర్గంలో మైనార్టీ వర్గం సంబంధించిన ముఖ్య నాయకులు, మైనార్టీలకు కూడా చాలా అవకాశం ఉండబోతుంది. ఏం చెప్తారు సార్ మీరు?
అది దేవుడి దయ, మా జగనన్న దయ, దాంట్లో నేనేం చెప్పలేను. సమయం అన్నిటికీ సమాధానం చెప్పుద్ది. తప్పకుండా నాకు ప్రజాదరణ ఉంది, ప్రజల్లో మమేకమవుతా, స్థానికుడిని, నాకు అవకాశం ఇవ్వండి, మీ యొక్క చల్లని దీవెలతో నన్ను ఎమ్మెల్యే చేయండి అని చెప్పేసి ప్రజలు నేను కోరుకుంటున్నాను.
ఆసిఫ్ అనే నేను క్లారిటీ ఉన్నారా, ఫిక్స్ అయినారా?
100% నాకు పూర్తి భరోసా, పూర్తి నమ్మకం ఉంది. నాకు దేవుడి మీద, నా నియోజకవర్గ ప్రజల మీద, మా జగనన్న మీద నాకు పూర్తి నమ్మకం ఉంది.